Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాలు, దైవాశీస్సులు కలుగునుగాక. ముఖ్యముగా ఈరోజు మీ ఎదుటికి రావడానికి హేతు ఏమిటంటే, కారణం ఏమిటంటే, ఈనాడు చాలా మంది చాలా విధాలుగా మరి అన్యజనుల కాడికి వెళ్ళి, అంటే విగ్రహ సంబంధమైన ఆరాధనలోకి వాడికి వెళ్ళి వాటితో ఏకీభవించటము, వారు చెబుతున్న దానిని మరలా వీరి నోటితో మాట్లాడటము, ఈ యొక్క వీరెవరయ్యా అంటే మరి పక్కాగా నేనైతే తెలియజేశాను, గురి బీజానికి పుట్టిన వారని. ఏమండి, ఎందుకు నేను ఈ మాట అన్నాను అంటే, పౌలు ఒక చక్కని మాట సెలవిచ్చాడు. అసత్యములో ఉన్న వారితో నేను వారితో పొత్తు నాకు లేదు. గలతీ పత్రికలో స్పష్టంగా ఆయన సెలవిచ్చాడు. ఏమని? అసత్యములో ఉన్న వారితో నాకు పొత్తు లేదు, సత్యమందు నేను గళమెత్తుతున్నాను అని సాక్ష్యం ఇచ్చాడు. ఇంకా చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. అయితే వీరంటారు, మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప అని ఈ దుర్బీజానికి పుట్టిన వారు మాట్లాడతారు. ఇక్కడ గొప్పలకి స్థానము లేదు, గొప్పలకి స్థానము లేదు. ఎందుకు అంటే మల్లె పువ్వు నేను మల్లె పువ్వునని చెప్పుకుంటుందా? మల్లె పువ్వు నేను మల్లె పువ్వునని చెప్పుకోదు. ఎందుకంటే దాని యొక్క వర్ణన, దాని యొక్క తేజస్సు, దాని యొక్క సువాసన బట్టి ఇది మల్లె పువ్వు. మరి మొగిలి పువ్వు కూడా అదే టైపులో ఉంటది, అదే రంగులో ఉంటది. కానీ మొగిలి పువ్వు వాసన రాదు. ఒకవేళ వచ్చినా కొద్ది గొప్ప దాని వర్ణన వేరు, దాని యొక్క స్మెల్ వేరు. ఏమండి, ఈనాడు గొప్పలకి స్థానం కాదు, కానీ లోకమందు ఉన్నవాడు ఈ యొక్క మానవ జాతితో పాటు సకల ఆకాశములను, మహా ఆకాశములను, సకల సృష్టిని కలిగించిన వాడు ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు.
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఒక చక్కని మాట దేవుడే సెలవిచ్చాడు. పూర్వకాలాలలో నానా విధమైన ప్రవర్తన ద్వారాను నానా రకాలైన ఆయన మాట్లాడాడు పూర్వకాలాలలో నుండి. కానీ ఇప్పుడైతే తన కుమారుడి ద్వారాగా మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. కలిగినవి సమస్తము తన కుమారుడి ద్వారాగానే నిర్మింపబడ్డాయని సాక్ష్యం ఇచ్చాడు. ఏమండి, మరి నిర్మాణం చేయబడి ఉంది సమస్తము, జీవకోటి సమస్తము, జలరాశులను సమస్తము ఏమండి కలిగినవి నిర్మాణం చేయబడినవి ఎవరి ద్వారాగా అంటే ఇక్కడ సాక్ష్యం ఇస్తుంది హెబ్రీ పత్రిక ఏమని, యేసు ప్రభు వారి ద్వారానే నిర్మాణం చేయబడి ఉంది. ఇంకను యేసు ప్రభు వారి పేర్లు చాలా పేర్లు ఉన్నాయి. నీతి సూర్యుడని రాయబడి ఉంది, ఆది సంభూతుడని రాయబడి ఉంది, మహాదేవుడని రాయబడి ఉంది. ఏమండి, మనకి కొలసీ పత్రిక మొదటి అధ్యాయము 13వ అధ్యాయం 13వ వచనమును 14, 15, 16 వచనములో అంటాడు, ఆది సంభూతుడును కలిగించబడినవి ఆకాశమందు గాని భూమి అందు గాని కలిగినవి సమస్తము ఆయనలోనే నిర్మాణం చేయబడి ఉన్నదని మనకి సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఈనాడు కొందరు పోయి విగ్రహ సంబంధమైన వ్యక్తులతో ఏకీభవిస్తూ మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప, మీకు తండ్రి ఉన్నాడు, మాకు తండ్రి ఉన్నాడని ఈ చేతగాని మాటలు ఈ ప్రలోభి ఎవరి దగ్గరికి వెళితే వారి గొడుగు బట్టి, ఎవరి దగ్గరికి వెళితే ఏ గాలి ఎడుదోలితే అటు తిరిగినట్లుగా ఈ యొక్క దుర్బీజానికి పుట్టిన వారని చెప్పవచ్చు వీళ్ళు. ఏమండి, లోకానికి ఒక్కడే దేవుడు, ఆయన పేరు ప్రభువుని యేసు క్రీస్తు వారే. ఆయన పేరు సైన్యములకు అధిపతి యెహోవా. ఆయనే సృష్టికి ఆధారమైన వాడు. ఆయనలోనే మనమందరము నిర్మింపబడ్డాం. ఏమండి, ఈ కొందరు మతోన్మాదులతో పొత్తు కలిసి వారికన్నా క్షమాపణ ఉంటుంది. ఆనాడు సౌలు సైనికులని చాలా మందిని ఎంటేసుకొని మరి యేసు ప్రభు వారి యొక్క శిష్యుల దగ్గరకు వస్తున్నప్పుడు దమస్కు మార్గములో దైవ దర్శనం పొంది తర్వాత పొందక ముందు ఎంతో మందిని సౌలు ఊచకోత కోశాడు. అలాంటి సౌలు దైవ దర్శనం పొందిన తర్వాత దమస్కు మార్గములో దేవుని చేత వెలిగింపబడిన తర్వాత సౌలు ఏమన్నాడో తెలుసా?
వారితో ఏకీభవించలేదు. ఎవరితో? మతోన్మాదులతో. ఎవరితో? మరి పులిసిన పిండి వారితో, మత సాంగత్యముతో పొత్తు కలవకుండా అన్నాడు, దేవుడు ఒక్కడే, నన్ను క్రైస్తవులు కొట్టలేదు, క్రీస్తే కొట్టాడు. ఆయన సృష్టికి కర్త, సృష్టికి ఆదరణ కలిగించిన వాడు, సృష్టికి విమోచన కలిగించిన వాడు, సృష్టికి క్రయధనము చేసిన వాడు, సృష్టిలో ఉన్న మానవ జాతి అంతటి కోసము యజ్ఞమైన వాడు, యజ్ఞ పురుషుడిగా మార్చబడిన వాడు ప్రభువుని యేసు క్రీస్తు వారు. ఆ నజరేయుడైన యేసు నన్ను కొట్టాడు, నన్ను దర్శించాడు, నా మనోనేత్రాలు వెలిగించాడు. క్రైస్తవులు కొట్టలేదు. దమస్కు మార్గములో ఆకాశమందు ఉన్న ఆ దేవుడు, ఆ భగవంతుడు, నజరేయుడైన యేసు నన్ను కొట్టాడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఆనాటి నుంచి క్రీస్తుకి సాక్ష్యంగా మార్చబడ్డాడు. అన్నాడు, అన్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నాడు? ఏదెన్సు పట్టణము చేరినప్పుడు ఆ యొక్క ప్రతిమలు, ఆ ఆలయాలు చూస్తున్నప్పుడు అన్నాడు, తెలియబడిన బలిపీఠము నాకు ఒకటి కనిపించింది. నేను సంచరిస్తూ మీ దేవతల మరి ఆ యొక్క బలిపీఠమును చూస్తున్నప్పుడు తెలియబడిన బలిపీఠమును నేను చూశాను. మీరు ఎరగకనే ఎవరిని ఆరాధిస్తున్నారు తెలుసా? భగవంతుణ్ణి, సృష్టికర్తని ఆరాధిస్తున్నారు. ఆయనే ప్రభువుని యేసు క్రీస్తు వారని ఏదెన్సు పట్టణం వారికి బోధించినప్పుడు పౌలు భక్తుడు వారితో మరి ఏకీభవించలేదు. పౌలు ఏమన్నాడు? మీరు ఎరగకనే తెలియబడని బలిపీఠము ఒకటి చూశాను అన్నాడు. మీరు ఎరగకనే దేని యందు విశ్వాసం ఉంచారో అదుగో ఆయననే మీకు తెలియజేస్తున్నాను అన్నాడు. ఆ యొక్క బోధన బట్టి ఆ ఏదెన్సు పట్టణములో విగ్రహారాధన లయపరచబడి ఉంది. ఆ బలిపీఠములన్నీ కూల్చివేశాడు పౌలు మహాభక్తుడు. ఆనాటి సౌలే పౌలుగా మార్చబడ్డాడు. మార్చబడిన తర్వాత ఏదెన్సు ప్రజలతో ఏకీభవించలా, వారికి దేవుని సువార్త ప్రకటించాడు. ప్రకటించినప్పుడు వారందరూ కూడా క్రీస్తు యేసే దేవుడని నమ్మారు. Praise Lord. ఈనాడు ఈ మతోన్మాదులు, దుష్ట శక్తులు ఏం చేస్తున్నాయి తెలుసా? వారి దగ్గరికి వెళ్ళి వారు పలకమన్నదల్లా, వారు ఆడమన్నదల్లా, మతోన్మాదుల దగ్గరికి వెళ్ళి ఆడమన్నదల్లా ఆడుతున్నారు. ఎవరయ్యా అంటే ఈ యొక్క దుర్బీజానికి పుట్టిన వారు, గొర్రె తోలు కప్పుకున్న తోడేళ్ళు. కాబట్టి మనకు ముందున్న భక్తులే మనకు మాదిరి. ఇంకా ఆనాడు బబులోను సంస్థానంలో రాజు ప్రతిమకు ముఖముంటే, నెబుకద్నెజరు ప్రతిమ చేయించి ముఖముంటే నలుగురు నిగ్గుతేలారు. ఎవరంటే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. ఈ నలుగురు రాజుతో ఏకీభవించలేదు. రాజు సంస్థానములో, రాజుగారి సంస్థానములో ఏం చేశారో తెలుసా?
ఈ నలుగురు ఏమన్నారు? రాజా, దాందేముందయ్యా, నువ్వు చెప్పముందల్లా మేము చెబుతాం, నువ్వు పలక ముందల్లా మేము పలుకుతాం, దాందేముంది, ఎంత భాగ్యము అనలా. రాజా, మేము జీవం కలిగిన దేవుని పక్షమున ఉన్నాము, మా దేవుడు మమ్మల్ని బ్రతికించినను రక్షించనను రక్షించకపోయినను ఆ బొమ్మకు మేము మొక్కం, ఆ బొమ్మకు మేము మొక్కం. ఈనాడు ఈ యొక్క బొమ్మల దగ్గరికి వెళ్ళి మరి ఆ బొమ్మలలో మరి ఏకీభవిస్తూ వారు ఎవరంటే నామకార్థ భక్తులు, నామకార్థ విశ్వాసులు మరి ఏం చేస్తున్నారు అంటే వారి దగ్గరికి వెళ్ళి కులం కావాలని, కులానికి అమౌంట్ అంటే ఆ బొమ్మ పేరిట కులానికన్నా ఇవ్వండి అని చెప్పి ఇళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వాటికి ఇచ్చి ఏకీభవిస్తూ వాటిలో పాలు పంపులు పొందుతున్నారు. అది మీకు తెలియదు. ఏంటంటే ఆఖరికి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఎందుకంటే ఆ యొక్క విగ్రహ సంబంధమైనది మిమ్మల్ని మింగివేసే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. రాహేలు ఎందుకు చచ్చిపోయింది? యాకోబు భార్య అయిన రాహేలు ఎందుకు చంపబడిందో తెలుసా? తన తండ్రి గృహదేవతని తీసుకొస్తుంది రాహేలు. అయితే దానిని తండ్రి అడిగినప్పుడు ఇవ్వలేదు. దానిని తన కింద ఒళ్ళో దాచిపెట్టుకొని చర్మములు మన ఒంటిల చర్మముల కింద దాన్ని దాచి దాని మీద కూర్చొని, తండ్రి నా వద్ద లేదు తండ్రి, నేను ఆఖరికి అబద్ధం చెప్పింది తండ్రికి, నేను కళగా ఉన్నాను, నేను దూరంగా ఉన్నాను, నేను డేట్లో ఉన్నాను అని చెప్పింది. తండ్రి లాబాను వెతికి వెతికి వెళ్ళాడు. అది ఎరగకనే తన భర్త అయిన దైవ సేవకుడైన యాకోబు ఒక మాట అన్నాడు, నీ గృహదేవతని తీసుకున్న వారు చంపబడును గాక, వారు చనిపోదురు గాక అని చెప్పి మాట్లాడాడు దైవ సేవకుడు. చాలా జాగ్రత్తగా ఉండాలి దైవ సేవకులతో. దైవజనులు సత్య సంబంధులుగా ఉన్న వారిని ధోరణిగా మాట్లాడటము. ఈనాడు ఒక దుష్టమోక బయలుదేరి దైవజనులు పెద్ద పెద్ద దైవ సేవకుల మీద టార్గెట్ చేసి వారిని హేళనగా హెంగంగా మాట్లాడుతున్నారు. అయితే జాగ్రత్త. ఆనాడు సంఖ్యాకాండము 12వ అధ్యాయములో మోషేని సనిగారు, వదిలిపెట్టలేదు. జాగ్రత్త. యూట్యూబ్ ఛానల్లో అడుక్కోవటానికి బయలుదేరారు కొంత దుష్టమోక. జాగ్రత్త. దేవుని ఉగ్రత మీరు చూస్తారు. విగ్రహ సంబంధమైన దాంట్లో ఏకీభవిస్తే ఏమవుతారు? ఆ యొక్క శాపము మీరు కొని తెచ్చుకుంటారు. ఆఖరికి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దహించి వేసిద్ది ఆ యొక్క రాహేలుని మింగిన గృహదేవత. ఆనాడు బబులోను సంస్థానంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు ఆ బొమ్మకు మొక్కలేదు. ఏమయ్యారు అంటే సజీవంగా బ్రతికి ఉన్నారు. రాజుగారికి ఉగ్రత వచ్చింది, ఆగ్రహం వచ్చింది. మరి ఏం చేశాడు రాజుగారు అంటే, వేడిని కలిగిన అగ్నిగుండంలో పడవేశాడు ముగ్గురిని. ఒక ఆయన్ని సింహాల గృహంలో చేశాడు. వాళ్ళు నలుగురు బ్రతికారా, చనిపోయారా? నలుగురు సజీవంగానే బ్రతికారు. క్రీస్తు యేసు సాక్షులుగా బ్రతికారు. దేవుని ప్రతిమలుగా నలుగురు బ్రతికారు. నెబుకద్నెజరుకి కనువిప్పు కలిగించారు. ఈ బొమ్మకు మేము మొక్కమన్నారు. ఏమండి, శ్రమలోనే సంఘం ఉంటది, శ్రమలకు ముందు ఎత్తబడుతుంది. ఇలాంటి వారికి బుద్ధి చెప్పండి. ఈ తురి బీజానికి పుట్టిన వారిని తరిమి తరిమి కొడదాము వాక్యం అనే ఖడ్గము ద్వారాగా. Praise lord. దేవుడు ఈ మాటలని మీ హృదయాల్లో భద్రపరచబడును గాక. ఆమేన్.